అందరికీ నమస్కారం. నేను మీ Srishti Seshagiri, astrologer and vastu Siddhanti from Secunderabad. నేను ఈరోజు మీ ముందుకి వృశ్చిక రాశి జూలై మాసాలో చెప్పబోతున్నాను. అంతకంటే ముందుగా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే ఈ వృశ్చిక రాశి వారికి ఈ మాసం కొంత అద్భుతంగా మొదటి సగభాగం కంటే రెండో సగభాగం ఇంకా కొంచెం అద్భుతాలు ఎక్కువగా ఉంటాయి. మొదటి సగభాగం పదో తారీఖు వరకు చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ కాలంలో మీకు సప్తమంలో గురువుడు ఉన్నాడు. ఆ గురుడిని చంద్రుడు చేరడం వల్ల ఫస్ట్ ఈ ఎయిట్ నైన్ టెన్ ఈ ఈ మూడు నాలుగు రోజులలో మీరు ఏదైతే కొత్త పనులు ప్రారంభించాలనుకుంటున్నారో దయచేసి ప్రారంభించండి. ఈ ఒక మాసం మీకు అన్నిటికంటే ఎక్కువగా సామాజిక సంబంధాలు ఎక్కువగా బలపడతాయి. వ్యాపారస్తులకి అద్భుతంగా ఉంటుంది. జాయింట్ వ్యాపారస్తులకి మంచి విశేషమైన కాలంగా ఉంటుంది. కొత్త వెంచర్లు ప్రారంభించాలి, కొత్త వ్యాపారాలు చేయాలనుకుంటే మీరు మొదటి సగభాగంలోనే ప్రారంభించండి. తర్వాత కుజుడు మారడం వల్ల అంత యోగకరంగా ఉండదు. సామాజికంగా మీకు గౌరవం పెరుగుతుంది. మొదటి సగభాగం రాజకీయ రంగం వారికి, సినీ రంగం వారికి, సామాన్యులకు కూడా మీ యొక్క విలువ విశేషంగా పెరుగుతుంది. కొత్త వారితో పరిచయాలు, ఉన్నత వ్యక్తులతో పరిచయాలు మీకు ఆనందాన్ని, అభివృద్ధిని ఇస్తాయి భవిష్యత్తులో. అలాగే కళారంగం వారికి గుర్తింపు, గౌరవం అనేవి మొదటి సగభాగంలో లభిస్తాయి. ఇంకా వ్యాపారస్తులకు కూడా విశేషమైన లాభాలు కనిపిస్తుంటాయి. భాగ్యం వెతుక్కుంటూ మిమ్మల్ని వరిస్తుంది. శుక్రుడు మీకు భాగ్యస్థానంలో ఉండడం చాలా కలిసి వచ్చే యోగంగా చెప్పవచ్చు. ఇంకా బుధుడు భాగ్యంలోని భాగ్యాన్ని వ్యాపారాలకి మంచి అభివృద్ధి ఇస్తాడు. కొత్త వ్యాపారాలకి అనుకూలం. మీ వివాహాది ప్రయత్నాలు చేసే వారికి కూడా మొదటి సగ భాగంలో మీరు అనుకున్న భాగస్వామ్యాన్ని పొందుతారు. ఇంకా మీరు విదేశీయానం చేయాలనుకుంటున్న వారికి కూడా ఈ మాసం అద్భుతమైన యోగంగా ఉందండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అందరికీ నేను అద్భుతంగా కానుక ఇస్తున్నాను నా సబ్స్క్రైబర్స్కి. ఇకపై జ్యోతిష్యాన్ని పూర్తి ఉచితంగా సేవలాగా భావించి చెప్పాలనుకుంటున్నాను. దాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకొని నన్ను మరింత ఈ విద్యలో కాస్త నన్ను అభివృద్ధి ఉన్నతిగా తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.